హాయ్ అండి, Simra Zoya vlogs, welcome to Simra Zoya vlogs. నిన్న వీడియోలో అందరూ వెళ్ళిపోయారు కదా వాళ్ళు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అంటే మరీ మార్నింగ్ కాదు, 9:30 అయింది. పిన్ని వాళ్ళు, చిన్న పిన్ని వాళ్ళు, ఇదిగోండి మా పెద్ద పిన్ని వాళ్ళు కూడా బయలుదేరారు. కొంచెం నియర్ బై అండి వాళ్ళకి, చిన్న పిన్ని వాళ్ళకను పెద్ద పిన్ని వాళ్ళకి, అందుకని ఇద్దరు ఒకేసారి ఒకే టైంకి బయలుదేరారు. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇదిగోండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారు చూడండి, వెళ్తున్నారు. మళ్ళీ పెళ్లి పనులు స్టార్ట్ అయినప్పుడు వస్తారండి. బాయ్, నాకే బాయ్ చెప్తున్నారు. ఇందులో కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి వాయిస్ ఓవర్, అందుకనే నేను ఇస్తున్నాను. నేను ఉన్నది ఉన్నట్లు పెడుతున్నానండి, ఇల్లు కానీ ఏం ఎడిట్ చేయట్లేదు. ఎందుకంటే నేను ఏ వీడియో అయితే తీసానో అదే అప్లోడ్ చేస్తున్నాను. ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. పెద్దమ్మ అంటే నేను పుట్టి పెరిగి వీళ్ళందరి మధ్యనే పెరిగానండి. వీళ్ళంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా కాలేజ్ టైం కానీ ఏదన్నా అయిపోయిన తర్వాత ఎంజాయ్ చేయటానికి వీళ్ళింటికే వెళ్ళేదాన్ని. వీళ్ళ పిల్లలు వీళ్ళ దగ్గరే పెరిగానండి నేను. వీళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళ పెద్దమ్మాయితోటే మాట్లాడుతున్నాను నేను. అందరూ సెటిల్ అయిపోయారండి. కానీ మనసు చాలా మంచిదండి, నాకు చాలా ఇష్టం. చాలా రోజులకి వచ్చాను కదా, కలిశాను, వెళ్తున్నాను. ఇదిగోండి పెద్దనాన్న, ఈయనకి నాకు ఎప్పుడు కామెడీ జరిగిద్దండి. అంటే జస్ట్ నాతో చాలా జోక్గా ఉంటారనమాట. అందుకు నిన్న వాళ్ళ వెహికల్లో వచ్చాం కదా, కార్ తీసుకురాలేదు, సో ఆటోలోనే వచ్చాం. మళ్ళీ ఖమ్మం వచ్చాం. ఖమ్మం వచ్చేసి అక్కడ నుంచి ఆటోకి ఖమ్మం వచ్చాము. వెహికల్ వచ్చింది మాది. మా పాప చూడండి, అస్సలు నన్ను అడగనే అడగట్లేదండి. నేను మిస్ అయ్యాను, తను మిస్ అవ్వలే, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయింది. మమ్మల్ని తీసుకువెళ్ళడానికి వచ్చారు ఇక్కడ నుంచి మామయ్య, అత్తయ్య, మరిది వాళ్ళు. ఇగోండి ఇది పెద్ద కోతండి. నేను తర్వాత ఒక లెందీ వీడియో పెట్టినప్పుడు అప్పుడు ఈ ఫన్నీ వీడియోస్ పెడతాను. నాకు టైం లేదు, లేకపోతే తనతో కొన్ని వీడియోస్ పెట్టేదాన్ని, టైం లేదు నాకు. వీళ్ళు తెలుసు కదా ఆల్రెడీ మన పిల్లలు, వాళ్ళ వైఫ్. కొంచెం ఫస్ట్ టైం కెమెరా కదా, అందుకనే చూపినంటున్నారు ఫేస్. ఏం కాదులేండి, మనం లాక్కొచ్చేద్దాం వీడియోస్లోకి, ఏమంటారు? అసలు ఫన్ అంత ఈ అబ్బాయి దగ్గరే ఉంటుందండి. మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం రిటర్న్. అంటే తెల్లాడనమాట ఇది. తెల్లాడలో ఆగాము అక్కడ మేము, మమ్మల్ని రిసీవ్ చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి ఖమ్మం వెళ్ళి, ఖమ్మం నుంచి మళ్ళీ మేము హైదరాబాద్ బయలుదేరిపోతాం. ఎంత ట్రై చేసినా రావట్లేదండి. కొంచెం ఫన్నీ ఇక్కడ జరిగిందండి. కార్లో ఎక్కాము, లగేజ్ ఫుల్ ఉంది. ఇక వాళ్ళిద్దరిని వెనకాల కూర్చోబెట్టేసాం, అత్తయ్య మామయ్యని. కొడుకులు ఇద్దరు ఏమో ముందు కూర్చున్నారు డ్రైవింగ్ సీట్లో.
అదిగోండి చిన్న పాప ఆల్రెడీ వెళ్ళిపోయింది వాళ్ళ డాడీ దగ్గరికి. పక్క నుంచి చూడండి ఎట్లా చూస్తుందో, వీడియోలోకి వస్తున్నా అని చెప్పి. ఎందుకో అండి ఆగాము, ఇంటికి వచ్చాము. నేను కొన్ని మామిడికాయలు తెచ్చాను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు, మామయ్య కొన్ని తీసుకొచ్చారనమాట. అంటే మాకు చెట్టు ఉంది అక్కడ నుంచి, సో డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నాం. వీళ్ళు ఖమ్మంలో ఆగిపోతారు కదా, అందుకని ఇక్కడే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, వాళ్ళే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. జరుగుతుంది ఇక్కడ జోక్గా, నాకు ఇన్ని నీకు ఎన్ని ఇస్తా అది ఇదని జస్ట్ జోక్ కోసం అండి, అంతే. అందరూ కలిసినప్పుడు ఇట్లా ఫన్గా ఉంటే కదండి సందడి అనేది. అసలైతే నేను వీడియో అనేది మర్చిపోయాను, ఫ్లోలో జోక్స్ వేస్తూనే ఉన్నాను. ఇక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ లాగా ఉందండి, ఆ ఫ్యాన్ సౌండ్ వస్తుంది, బ్యాక్గ్రౌండ్ టీవీ మ్యూజిక్ వస్తుంది. సరే ఇదంతా ఎందుకని చెప్పి ఈ వీడియో కూడా నేనే వాయిస్ ఓవర్ ఇద్దామని ఫిక్స్ అయ్యాను. వాయిస్ ఓవర్ నచ్చిందా, ఉన్నది ఉన్నట్లు పెడితే మంచిదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారు, దయచేసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. మీరు నాకు సపోర్ట్ ఇస్తున్నాను ఎలా తెలుస్తుంది తెలుసా? మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు తెలుస్తుంది. ఇప్పటి వరకు చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. మా ఇద్దరిది ఎప్పుడు ఉంటుందండి, మా మరిది అంటే కోత అంట కదా, మా మరిదిది నాది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది రన్నింగ్ కామెడీ లాగా. చాలా జోక్గా ఉంటాడండి. మా హస్బెండ్ ఏమో కొంచెం కామ్గా ఉంటారు, ఈయన అట్లా కాదు. మా హస్బెండ్ ఈయన క్లాసు, ఈయన కొంచెం రౌడీ అండి. అదిగో చూడండి, మా పాప ఆల్రెడీ గంతులు పెడుతూనే ఉంది. మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి కదా, అందుకని హడావిడిగా అన్నీ సర్దుకుంటున్నాం అనమాట, టైం లేదు. చెప్పడం మర్చిపోయానండి, ఇది మన ఖమ్మంలోనే పికిల్ షాప్ అనమాట. సూపర్ ఉంటాయి పికిల్స్, చాలా బాగుంటాయి. వాళ్ళ దగ్గర అన్ని రకాల పికిల్స్ ఉంటాయి అనమాట. పికిల్సే కాదండి, స్వీట్స్ ఉంటాయి, స్నాక్స్ మన అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తారు. అగో చూడండి, అవన్నీ ఫ్రెష్గా చేసినాయి. ఎందుకు నేను చెప్తున్నానంటే నేను బ్యాక్ సైడ్ వెళ్ళి కూడా చూశాను. అది మన పికిల్ చేసే ఆవకాయ వీడియో ఒకటి ఉందండి, ఆ మేకింగ్ వీడియో కూడా పెట్టాను, అది మీరు చూడొచ్చు. ఈ షాప్కి ఎలా రావాలి అనుకుంటున్నారా? ఇదిగోండి గుర్రాల సెంటర్ అంటారు ఇది ఖమ్మంలో. ఇక్కడికి వస్తే మన షాప్ కనిపిస్తూనే ఉంటుంది. నేను ఆల్రెడీ చూశాను, ఫస్ట్ టైం మా మరిది తీసుకున్నప్పుడు టేస్ట్ చూశాను, నచ్చింది. సో మళ్ళీ వెళ్ళే దారిలోనే కదా అని ఆగాను తీసుకోవడానికి. అక్కడే పెట్టారనమాట పికిల్స్ అనేవి. ఇదిగోండి ఫ్రెష్ ఆవకాయ.
ఇగోండి ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. అంటే కొంచెం కొంచెం పెడతారు, ఏ రోజుకి ఆ రోజు పెట్టినే అయిపోతున్నాయి. అక్కడ ప్రూఫ్ కూడా ఉందండి. అది పండు మిర్చి అవన్నీ పెట్టారనమాట. పండు మిర్చి, ఇంకా ఆవకాయ, ఆంధ్ర సైడ్ మాగాయ అంటారు, మాగాయ పెట్టారు. మా ఆంధ్ర సైడ్ మాగాయ అంటే తెలుస్తుందండి, అంటే తెలంగాణలో కూడా పెడతారు, కాకపోతే తక్కువ. ఇదిగోండి గోంగూర, టమాటా, ఇది గోంగూర అండి. అటు పక్కన ఏదో అన్నారు, కాకరకాయ సంథింగ్ ఏదో అన్నారు, అది అయిపోయింది కూడా ఆల్రెడీ మార్నింగ్ పెట్టారట, అది అయిపోయింది. ఇదిగోండి స్నాక్స్ ఐటమ్స్ వచ్చేసరికి మన చకోడీలు, మిక్చరు, ఇవన్నీ ఫ్రెష్ మార్నింగేనండి. ఇవి పొడులు, కారపొడి అవన్నీ. మూతలేంటి అట్లున్నాయని అనుకోకండోయ్, బయట కదా షాపు, కొంచెం పైన పడుతుంది, లోపల మాత్రం ఫ్రెష్గానే ఉంటాయి. నవ్వొచ్చిందా? నవ్వుతున్నారులేండి. ఇదిగోండి ఇక్కడే పికిల్స్ తయారు చేసేది. నేను వెనక్కి వెళ్ళాను, బ్యాక్ సైడ్ వెళ్ళాను అనమాట. షూట్ చేసుకుందామని వచ్చాను. పాపం వాళ్ళు పికిల్ ఆల్రెడీ చేసుకుంటున్నారండి, వాళ్ళకి ఎందుకు డిస్టర్బెన్స్ అని జస్ట్ దూరం నుంచే నేను వీడియో తీసేసి బయటకు వచ్చేసాను అనమాట. ఇదిగో మీకు ప్రూఫ్ అండి, నేను కూడా తీసుకున్నాను వాళ్ళ దగ్గర, రీజనబుల్గా ఉన్నాయి ప్రైజులు. మిక్చర్ తీసుకున్నాను నేను, బాద్షా తీసుకున్నాను, ఇంకా పికిల్స్ కూడా ఫోర్ రకాలు తీసుకున్నాను. ఒకటి చింతకాయ, మాగాయ, ఆవకాయ, పండు మిర్చి అండి. అవే నేను మీకు చూపిస్తున్నాను. ప్రైజులు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ఎవరైనా ఖమ్మం వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళి ట్రై చేయొచ్చు ఒకసారి. శాంపుల్స్ ఇస్తున్నారు, కొంచెం కొంచెం ట్రై చేయొచ్చు. మీకు నచ్చితే మీరు ఆర్డర్ ఇచ్చినా కానీ మీకు చేసి పెడతారంట. బాగుంటుంది షాప్, వెళ్ళండి ఒకసారి ఎవరన్నా. మన ఖమ్మంలో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఇంకింటికి వచ్చేసామండి, పికిల్ తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇక్కడ ఫన్ నడుస్తుంది. ఇగో మా పెద్ద పాప, మా అత్తయ్య, ఇగోండి మా అమ్మాయి గేమ్స్ ఆడుకుంటున్నారండి. పాపం చిన్నది ఈరోజు అక్కడే ఉండిపోద్ది, ఖమ్మంలో ఆగిపోతుంది, దానికి తెలీదు. పాపం తెలియక గేమ్స్ ఆడుకుంటూనే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్కి వచ్చారండి వాళ్ళు. పాపం మళ్ళీ ఖమ్మంలో ఆగిపోయింది. చిన్నమ్మ బయటికి రాలేదండి పాపం, మళ్ళీ మేము వెళ్తున్నాం అని తెలిస్తే ఏడుస్తుందని తను లోపల పడుకొని ఉంటే వెంటనే బయటకు వచ్చాం అనమాట. వెళ్తున్నాను, మామయ్యకి అందులో డ్యూటీ కూడా ఉంది అందుకని. మా పెద్ద పాప బాయ్ సబ్స్క్రైబ్ అని చెప్పింది. పాపం వాయిస్ కొంచెం ఇదిగుందని నేనే అది కూడా తీసేశాను. మళ్ళీ స్టార్ట్ అయిపోయాం, భోజనాలు అయిపోయినాయి. భోజనాలు అయిపోయిన తర్వాత పిల్లలతో కాస్త సరదాగా మాట్లాడుకొని ఆడుకొని ఆ పికిల్ షాప్ అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్. కారు వెళ్ళేదా చెప్తూనే ఉన్నారండి. కలుస్తూనే ఉంటాం ఫెస్టివల్కి అట్లా వెళ్తూనే ఉంటాం.
కొమ్మమేర ఓడు నెందుండాయి, ఒక గుడిలోన రామచిలకుంది, ఒక గూటిలోన కోయిలమ్మి, గున్న మామిడి కొమ్మ మేర ఊరు ఎన్నుండాయి. ఒక గూటిలోన రామ చిలకుంది, ఆ గుటిలోన కోయిలమ్మి, గున్న మామిడి
ఇంకా నెక్స్ట్ పాడు. చిలుకేమో
చిలకేమో పచ్చని,
చిలకేమో పచ్చడిది, కోయిలేమో పల్లరిది
కో నల్లదిది
నల్ల
నల్లరిది.
అయినా
అయినా రెండిటినో
రెండిటిని పూసుకో తిన్నది.
ఉప్పు తిన్నది. Thanks for watching Chinna. Please subscribe.
Subscribe.